పచ్చని అడవులు, సుందర జలపాతాలు, ఎత్తైన కొండలు, గుట్టలు ఇలా ఎన్నో ప్రకృతి రమణీయతలను పొదిగి ఉన్న ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో గత చరిత్రకు సాక్ష్యంగా నిలుస్తున్న ప్రాచీన కట్టడాలు, నిర్మాణాలు ఎన్నో ఉన్నాయి. ప్రఖ్యాతిగాంచిన పురాతన ఆలయాలు ఉన్నాయి. అలాంటి ప్రాచీన ఆలయాల్లో ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని శ్రీరామచంద్ర గోపాలకృష్ణ మఠం ఒకటి. ఇది ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనే అతి పురాతనమైన ఆలయం. మఠంగా కూడా ప్రఖ్యాతిగాంచిన ఈ ఆలయానికి 400 ఏళ్ల చరిత్ర ఉంది. ఇప్పటి వరకు ఈ మఠాన్ని 9 మంది మఠాధిపతులు పాలించినట్లు చరిత్ర ద్వారా తెలుస్తోంది. 4 శతాబ్దాలుగా ఈ మఠాన్ని ఏలిన మఠాధిపతుల మకుటాలు నేటికీ ఈ మఠంలో మనకు దర్శనమిస్తాయి. సజీవ సమాధి తీసుకున్న పూర్ణానంద సరస్వతి మకుటాన్ని భక్తుల దర్శనం కోసం బయటనే ఉంచారు. ఆది శంకరాచార్య, మాధవాచార్య విగ్రహాలు కూడా ఇక్కడ కనబడతాయి.
శ్రీరామచంద్ర గోపాలకృష్ణ మఠము సుమారు చరిత్ర 400 సంవత్సరాల చరిత్ర ఉంది. చేతుల మీదనే తీసుకొని వచ్చారని చెప్తారు. ఒకరి చేతుల నుంచి ఒకరి చేతుల మీద మార్పు చేసుకొని తీసుకువచ్చారని చెప్తారు. ఇది ఎలాంటి వాహనంలో తరలించలేదు. ఎక్కడెక్కడైతే స్వామివారి విగ్రహం ఆగి ఉందో అక్కడ గుడిమాన్యంగా భూమిని కూడా ఇచ్చినటువంటి దాఖలాలు మనకు కనిపిస్తాయి. మహారాష్ట్రలోనైతే నాందేడ్ దగ్గర కానీ అక్కడక్కడ స్వామివారికి సంబంధించిన గుడి మాన్యాలు ఉన్నాయి. స్వామివారు సత్యభామ రుక్మిణి సమేతంగా మురళి గాన లోలుడై వెలిసినటువంటి స్వామివారికి ఆ కాలంలోనే చాలా మంది కూడా ఇక్కడ 107 సంవత్సరాల చరిత్ర కలిగిన ఆదిలాబాద్ ఉంది. దానికంటే ముందే ఇక్కడ 400 సంవత్సరాల పూర్వమే ఈ ఆలయం వెలిసిందని చెప్తుంటారు. దీన్ని మఠం కూడా అని అంటారు. మఠ వ్యవస్థలో భాగంగా ఇక్కడ ఆలయము మరియు మఠము రెండు కూడా ఉన్నాయి. ఒక మహాపురుషుడు ఇక్కడికి ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఉన్నటువంటి స్థలం మహిమాన్వితమైన స్థలాన్ని గాంచి ఇక్కడ తపస్సు చేసి తన జీవితాన్నంతా కూడా త్యాగం చేసినటువంటి పరిపూర్ణానంద స్వామి వారి యొక్క పరిపూర్ణానంద స్వామి వారి యొక్క అనుగ్రహం వల్లనే అతని యొక్క కరకమలముల చేతనే ఇక్కడ స్వామివారిని ప్రతిష్ఠించారని చెప్తారు. ప్రతి ఏటా కూడా జాతర ఉత్సవము వారి తిథి రోజున జరపడం ఆనవాయితీగా వస్తుంది.
కాగా శ్రీ పూర్ణానంద సరస్వతి స్వామీజీ ఇక్కడి ప్రకృతి సౌందర్యానికి ముగ్ధులై ఇక్కడ ఉన్న మర్రి చెట్టు కింద ధ్యానం చేస్తూ ఇక్కడే మఠాన్ని ఏర్పాటు చేసుకుని ఇక్కడే తపస్సును కొనసాగించినట్లు చెబుతారు. ఇప్పటి వరకు ఈ మఠంలో 8 మంది ఉత్తరాధికారులు వ్యవహరించగా ప్రస్తుతం శ్రీ యోగానంద సరస్వతి 10వ మఠాధిపతిగా కొనసాగుతున్నారు. అయితే ఈ ఆలయం శివకేశవుల ఆరాధనకు జిల్లాలోనే ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో కొలువుదీరిన వినాయకుడు, విష్ణువు, సీతారామ లక్ష్మణ సహిత ఆంజనేయ స్వామి, దుర్గామాత, సంతోషిమాతలను ఇక్కడి ప్రజలు భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. గోపూజకు కూడా ఈ ఆలయంలో ప్రసిద్ధిగాంచింది.
ఈ ఆలయ ప్రాంగణంలోనే శతాబ్దాల కాలం నాటి మర్రి వృక్షం ఉంది. శివకేశవులతో పాటు ఈ ఆలయంలో ఉన్న అందరూ దేవతామూర్తులకు భక్తి శ్రద్ధలతో పూజలు చేసి ఇక్కడి ప్రజలు తమ భక్తి ప్రపత్తులను చాటుకుంటున్నారు. కాగా మహారాష్ట్రలోని పండరిపూర్లో జరిగే పూజాది కార్యక్రమాలు కార్తీక మాసం సందర్భంగా ఇక్కడ జరుగుతాయి.
ఇది దాదాపు 50-60 సంవత్సరాల నుంచి నడుస్తుంది. నేను మాత్రం నాకు తెలిసి 40 ఏళ్ళ సంది నేను వస్తున్నాను. పొద్దున 6 గంటలకు కాగడారతి అవుతుంది, 7:30 వరకు హారతి ఉంటుంది, మధ్యాహ్నం 6:30కు అభిషేకం ఉంటుంది శివునికి. ఇలాగే పురాతనమైన మఠంలో 400 సంవత్సరాల పురాతనమైన మఠంలో ఈ కార్యక్రమం జరుగుతుంది.
ఈ మఠ వ్యవస్థాపకుడు శ్రీ పూర్ణానంద సరస్వతి స్వామి పుణ్యతిథిని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం ఇక్కడ జాతర మహోత్సవాలను నిర్వహిస్తారు. ఈ జాతరలో భాగంగా అభిషేకం, అశ్వవాహన సేవ, గజవాహన సేవ, హనుమత్, గరుడ వాహన సేవలు కూడా జరుపుతారు. రుక్మిణి, సత్యభామ, గోపాలకృష్ణుడు, పూర్ణానంద సరస్వతి స్వామివారి మూర్తులతో రథోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది.